Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనం అంగళ్ళ సంతకైతే రావడం జరిగింది. ఇక్కడ ప్రతి శనివారం అయితే గొర్రెల మేకల సంత జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. ఇక్కడ పోతులు ఉన్నాయి, భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. వెతగ్గా వెతగ్గా ఒక కట్ట దొరికింది అన్నట్టుగా అయితే ఉంది ఇక్కడ. ఈ కట్టలో చాలా బాగున్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. ఏం చెప్తున్నావు అన్నా జత? నలభై రెండు వేలు. అన్ని పోతులే కదనా? జత నలభై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి పోతులు ఇక్కడ. నా పెద్ద పోతు ఎన్ని కేజీలు రావచ్చునా? అటువైపు ఉంది అదే. యాభై కేజీలా? జత యాభై కేజీలు అంటే ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? పది ఉన్నాయి. టోటల్ పది ఉన్నాయి పోతులు. భారీగా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ఉన్నాయి ఇక్కడ ఈ కట్టలో. చూడండి ఇక్కడ రెండు పో మూడు పోతులు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. నా ఏం చెప్తున్నావు నా జత?
ముప్పై నాలుగు వేలు చెప్తానన్నా.
జత ముప్పై నాలుగు వేలు. జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. భారీగా ఉన్నాయి చూడండి. ఎంత అడిగినారనా?
ముప్పై లోపల చెప్పమంటున్నారు.
ముప్పై లోపల అడుగుతాండారా?
ముప్పై నాలుగు వేలు చెప్పింది.
ఇవి మేకల మీదకి పనికొస్తాయనా? ఇవి
అవి మేకల మీద మనకు వచ్చేవి రెండు.
రెండు ఇత్తనాలువేనా? ఇవి రెండు ఇత్తనాలు అంట ఫ్రెండ్స్.
ఈ రెండు ఇత్తనాలువే.
భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటినా ఇవి?
అది ఇరవై రెండు కిలోలు వస్తుంది, ఇది పంతొమ్మిది కిలోలు, పద్దెనిమిది కిలోలు వస్తుంది. ఇది పద్దెనిమిది, అది ఇరవై రెండు, నలభై కిలోలు వస్తాయి రెండు.
ఉందా? ఇది ఇది పద్దెనిమిది కేజీలు, అది ఇరవై రెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
నలభై కిలోల పైన వస్తాయి
నలభై కిలోల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని మూడా పెద్దప్ప టోటల్?
రెండు. రెండే రెండు మేకల మీద మనకు వచ్చేటి.
ఈ రెండు మాత్రం ఫ్రెండ్స్ చాలా భారీగా ఉన్నాయి చూడండి. పదహైదున్నర చెప్తాండారా? పదహైదున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా?
రావచ్చు పద్నాలుగు.
పద్నాలుగు కేజీల. పద్నాలుగు కేజీలు రావచ్చు అని చెప్తాండారు ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. జత జత ఏం చెప్తాండారు?
ఇరవై ఎనిమిదిన్నర.
జత ఇరవై ఎనిమిదిన్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఏం చెప్తాండావు జత?
పదమూడు వేలు చెప్తాను.
జత పదమూడు వేలు. అన్ని పోతులా మరకలు ఇవి?
అన్నీ పోతులే.
అన్ని పోతులే అంట ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి? ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి అంటే వయసు?
ఆరు నెలలు.
ఆరు నెలలు. ఆరు నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. టోటల్ ఎన్ని ఉంటాయి పెద్దప్ప ఇవి?
ఇవి ఇరవై ఏడు ఉండే.
ఇరవై ఏడు ఉన్నాయా? టోటల్ ఇరవై ఏడు ఉన్నాయంట ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము ఏం చెప్తా అంటారని. మేక పిల్లలు అయితే ఈ వారం చాలా బాగా వచ్చినాయి, హెవీగా వచ్చినాయి. పెద్దప్ప ఏం చెప్తాండావప్ప జత?
ఇంకా అడగలేదప్ప.
ఇంకా అడగలేదా? నువ్వేం చెప్తాండావు జత?
ఇరవై వేలు చెప్తాను.
ఇరవై వేలా? జత ఇరవై వేలు. జత పదిన్నర చెప్తా ఉండారు. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప ఇవి? ఐదా?
ఐదు.
ఐదు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలు. మేకలా?
మేకలు.
ఇవన్నీ మేకలే ఫ్రెండ్స్.
నువ్వు వారం వారం మేక పరకలు ఉన్నాయి.
ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకొని. మేకల పోతుల నా మీవేనా? ఏం చెప్తాండవునా జత? జత పదమూడు వేలు చెప్తాండవునా? ఏమున్నాయి ఇవి? పోతులా మరకలా? మరకలా. ఎన్ని ఉన్నాయినా టోటల్?
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు ఉన్నాయి టోటల్, పన్నెండు ఉన్నాయండి ఫ్రెండ్స్. నా ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు ఇవి?
మూడు నెలల పిల్లలు.
మూడు నెలలు. మూడు నెలల పిల్లలు అంటే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, జీవాలు అయితే కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి ఈ వారము. ఫ్రెండ్స్ చాలా ఉన్నాయి, ఒక కట్ట కట్టనే ఉంది. మీవేనా ఇవే? పెద్దప్ప ఏం చెప్తాండారప్ప జత? జత ఏం చెప్తాండారు? ఆయనవా? జత ఏం చెప్తాండారు అంటే?
జత పంతొమ్మిది వేలు.
జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి మరకలా పోతులా?
మరకలు.
మరకలు పోతులు మేకలు, మరకలు మేకలు ఉన్నాయంట ఫ్రెండ్స్. దగ్గర దగ్గరగా ఒక ఇరవైకి పైన ఉన్నాయంట. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తా ఉండారు అని. పెద్దప్ప ఏం చెప్తాండవప్ప జత?
ఇయ్యా ముప్పై వేలు చెప్పిన.
జత ముప్పై వేలు చెప్తున్నారు. అంటే ఎన్ని ఉన్నాయి టోటల్?
టోటల్ ఐదు.
టోటల్ ఐదు ఉన్నాయి
మూడు పిల్లలు.
చూడండి ఫ్రెండ్స్. టోటల్ ఐదు, ఒక మూడు పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. ఎక్సలెంట్గా ఉంది చూడండి, భారీగా ఉన్నది. ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మూడు ఎన్ని కేజీలు రావచ్చు? పెద్దది ఐదు కేజీల లోపల అయితే రావచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అమడాల మేక. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉంది సంత. జీవాలు అయితే తక్కువగా ఉండడంతో వీడియో కూడా ఒక రెండు వీడియోలుగా అయితే వస్తాయి. మేకలది సపరేట్గా వస్తుంది, పొట్టేలది సపరేట్గా వస్తుంది. ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పోతుంది ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారు నా?
పదహారు వేలు చెప్తాను.
పదహారు వేల పదహారు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్ పోతు. ఫ్రెండ్స్ ఏ నెలల పిల్ల ఇది, చాలా బాగుంది చూడండి, చూడడానికి ముచ్చటగా ఉంది ఫ్రెండ్స్. ముందర ఒక కట్ట ఉంది, మేకల కట్ట. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారు అని. నా మీవేనా? ఏం చెప్తాండారు నా జత?
జత పన్నెండు వేలు.
పన్నెండు వేల పన్నెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ జత. నా అన్ని మేకలా పోతులా ఇవి?
రెండు మిషన్ పోతులు ఉండదు.
పోతులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి.
ఇవి మేకలు.
ఇవి మేకలు.
తొమ్మిది పోతులు,
తొమ్మిది పోతులు, ఏడు మరకలు.
ఐదు మరకలు, ఆ ఏడు మరకలు.
తొమ్మిది పోతులు ఏడు మరకలు ఉన్నాయండి ఫ్రెండ్స్.
నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇరవై టోటల్ టోటల్ ఇరవై జీవాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మేక పిల్లలు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు అని. పెద్దప్ప మీవేనా? ఏం చెప్తున్నారు పెద్దప్ప జత?
పదివేల ఐదు వందలు చెప్తాను.
పదివేల ఐదు వందలు పదివేల ఐదు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి మేకల పోతుల పెద్దప్ప?
కోతులు మరకలు.
పోతులు మరకలు రెండు మిక్సింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు పైగా? వయసు ఐదు నెలలు ఐదు నెలల పిల్లలు ఫ్రెండ్స్ ఇవి.
ఐదు నెలలు.
పోతు పదహారు వేలు చూడండి ఫ్రెండ్స్, పోతు భారీగా ఉంది. పదహారు వేలు చెప్తున్నారు. పద్దెనిమిది నుండి పంతొమ్మిది కేజీలు పద్దెనిమిది నుండి పంతొమ్మిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పోతు అయితే చాలా బాగుంది. మేకల మీదకి పోతు ఇది. ఇక్కడ పోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాంటారు అని. నా ఏం చెప్తాంటారు నా జత?
ఏవా
జత జత పోతులు
పోతులా ఇరవై నాలుగు వేలు చెప్తా ఉన్నాంపా.
ఇరవై నాలుగు వేలు జత, ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
వస్తాయి పదహైదు వేలు.
పదహైదు కేజీలు. ఇది మేకల మీద అవుతాయనా ఇవి? మేకల మీద కూడా అవుతుంది. ఇతనాలవే కదనా? ఇతనాల మేకలు ఇవి ఫ్రెండ్స్. ఈ వారం అయితే ఈ విధంగా ఉంది సంత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ పోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. పెద్దప్ప ఏం చెప్తున్నారప్ప జత?
పంతొమ్మిది వేలు చెప్తాడా?
పంతొమ్మిది వేలు జత, పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్? ఎనిమిది ఉన్నాయి. అన్ని పోతులే కదా పెద్దప్ప? అన్ని పోతులే. ఏ ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చు? ఒక సంవత్సరం ఉండేనా? సంవత్సరం పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్ ఈ వారం అయితే మేకల ధరలు, పొటేళ్ళ ధరలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒక రెండు పా ఒక రెండు మూడు పాటలుగా అయితే వస్తుంది. పిల్లల వీడియో, గొర్రె పొటేళ్ళ పిల్లల వీడియో సపరేట్గా, మేకల వీడియో సపరేట్గా, పొటేళ్ళ వీడియో సపరేట్గా అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. నా మీవేనా? నా ఏం చెప్తున్నారు నా జత?
పదిహేడు వేలు.
పదిహేడు వేలనా జత? పదిహేడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని మరకలా పోతులా అవి? మేకలు మేకలు పోతులు కట్టకట్టే ఉన్నాయి ఫ్రెండ్స్.
మేకలు పోతులు అన్నీ ఉన్నాయి. కట్ట కట్ట
ఎన్ని ఉంటాయినా టోటల్?
నూట ఒకటి.
నూట ఒకటి. బా నూట ఒక్కటి ఉన్నాయి ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఓ పదిహేడు పద్దెనిమిది కేజీలు.
పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవైకి లోపల అయితే రావచ్చు అని చెప్తున్నారు. భారీ కట్ట, సంతలోనే హైలైట్ కట్ట ఇదే. చూడండి ఫ్రెండ్స్, సంతలోనే హైలైట్ ఈ కట్ట. ఇందులో మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నట్లు ఉన్నాయి కదా.
పిల్లలు కూడా ఉన్నాయి. అన్న వారం వారం అయితే వస్తారు ఈ సంతకి. ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తున్నారన్న? నా జత ఏం చెప్తున్నారన్న?
ఇరవై ఐదు వేలతో చెప్పినాంపా.
జత ఇరవై ఐదు వేలు చెప్తాంటారన్న. ఎన్ని ఉన్నాయినా టోటల్? ఇవే ఆరు ఉన్నాయి.
ఆరున్నాయినా.
చూడండి ఫ్రెండ్స్, టోటల్ ఆరు ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
పద్దెనిమిది కేజీల పైన.
పద్దెనిమిది కేజీల పైనే. చూడండి ఫ్రెండ్స్, సైజులు అయితే చాలా బాగున్నాయి. దూరం నుండి కూడా ఆకర్షణగా కనిపిస్తుంటే ఇక్కడికి వచ్చి మనమైతే రేట్లు అడుగుతున్నాం. చాలా బాగున్నాయి. నా అడిగినారన్న?
అడుగుతా.
నా ఫైనల్ ఏమైతే ఇచ్చేస్తారన్నా జత?
ఇరవై వేలు అయితే ఇస్తాను.
ఫైనల్ ఫైనల్ రేట్ ఇరవై వేలు ఫ్రెండ్స్. చూడండి, మేకలు అయితే చాలా బాగున్నాయి. హైట్లో కూడా చాలా బాగున్నాయి. చూడండి, హైట్ మేకలు ఇవి. నాటినే కదా ఇవి?
నాటి.
చూడండి, నాటి మేకలు.